మున్సిపల్ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా CITU, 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 CITU. రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల పట్ల మొండి వైఖరి నశించాలి. ముఖ్యమంత్రి గారు కార్మికుల పట్ల మొండి వైఖరి నశించాలి. ముఖ్యమంత్రి గారు కార్మికుల పట్ల మొండి వైఖరి. కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, పోరాడతాం. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, పోరాడతాం. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. CITU, CITU, CITU. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ కార్మికులందరూ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. మున్సిపల్ కార్మికులందరూ ప్రభుత్వ
అన్నా.
ఈరోజు సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్ మున్సిపాలిటీలో మున్సిపల్ కార్మికులు, అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు, మలేరియా కార్మికులు, పార్కుల్లో పనిచేసే కార్మికులందరూ నేటితో మూడో రోజు సమ్మె ప్రారంభించడం జరుగుతుంది. ఈ సమ్మె కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిఐటియు జిల్లా కోశాధికారి సాంబశివ గారిని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నాలుగు డివిజన్ల మేస్త్రీలు కూడా పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పట్టణ అధ్యక్షులు మల్లికార్జున గారిని, అదేవిధంగా పట్టణ కోశాధికారిని ఆనంద్ గారిని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతూ, మిగతా కమిటీ సభ్యులందరినీ పేరు పేరున పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు నిరవధిక సమ్మె మూడో రోజు చేరుకుంది.
గత ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నటువంటి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు, నేను అధికారంలోకి రాగానే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పూర్తిగా రద్దు చేస్తాను, మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపలే కాంట్రాక్ట్ లో పనిచేస్తున్న ప్రతి కార్మికునికి రెగ్యులర్ చేస్తానని చెప్పి నేటికి 4.5 సంవత్సరాల కాలం పూర్తి చేస్తున్న మున్సిపల్ కార్మికుల్ని గాలికొదిలేసినటువంటి పరిస్థితి. పలుమార్లు పలుసార్లు అయ్యా ఏంటి మాకు ఇచ్చినటువంటి హామీలు ఏం చేశారు, మాకు ఇచ్చినటువంటి మాటలు ఎక్కడ పెట్టారు, దయచేసి దానిని గుర్తు చేసుకొని మా మున్సిపల్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయండి అని పలుమార్లు పలుసార్లు మనము రెఫరెంట్ రూపంలో ఉన్నత అధికార వర్గాన్ని కలిసినా ఇంతవరకు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా వారితో వెట్టి చాకరీ చేయించుకుంటూ కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి. మొన్న మొన్న విన్నాం, మళ్ళీ కరోనా కేసులు ఉద్భవిస్తున్నాయి, రాష్ట్రం అట్టడుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఉంది అని. మరి ఈరోజు మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు పారిశుద్ధ పని చేయకపోతే ఖచ్చితంగా మలినాలు పేరుకుపోయి ప్రజలు ఇబ్బంది పడరా అని మేము హెచ్చరిస్తున్నాం ఈ సభాముఖంగా. ఇప్పటికైనా మీరు గుర్తు తెచ్చుకొని మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసి వాళ్ళ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళ కనీస వేతనాలు పెంచాలా, లేకపోతే ఈ సమ్మెను మరింత తీవ్ర స్థాయికి తీసుకెళ్లి మున్సిపల్ కార్మికుల హక్కులు తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తాం. గత ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి బుద్ధి చెప్పామో ఈ ప్రభుత్వానికి కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మున్సిపల్ కార్మికులందరూ కలిసి బుద్ధి చెప్పే ఆసన్నం తొందరలో ఉందని మరొకసారి హెచ్చరిస్తున్నాం మిత్రులారా. కాబట్టి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి మున్సిపల్ కార్మికుల న్యాయమైనటువంటి సమస్యలు తక్షణం పరిష్కరించాలని కోరుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి సిఐటియు జిల్లా అధ్యక్షులు జెట్టి శ్రీనివాసులు గారిని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సాంబ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.